ప్రతి ఒక్కరు ఇది మహిళలు ట్యూబ్ ట్యూబ్ పెట్టుకునే అవుతుందా? వాటర్ అంతా చూడండి ఎంత వేస్ట్ అవుతా ఉందో. ఎవరు దీన్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు? ఈ డ్రైనేజీ సమస్య ఎవరు పట్టించుకుంటారు? నీటి సమస్య ఎవరు పట్టించుకుంటారు? పార్టీలు మారడం తప్పితే కాన్సన్ట్రేషన్ పని మీద లేదు ఇక్కడ. ఓట్లు ఓట్లు వేయించుకునేది ఇక్కడ వాళ్ళు అక్కడ, అక్కడ వాళ్ళు ఇక్కడ. ఈ పార్టీని ఇంకా ఆ పార్టీకి మారినాము, ఆ పార్టీని ఇంకా ఈ పార్టీకి మారినాము. అంతా లబ్ధిదాయకంగా లబ్ధి చూసుకుంటూ ఉంటారు కానీ ఇవన్నీ పట్టించుకునే వాళ్ళు ఎవరు?
ఓహో పేదోడి కండ దండా, ప్రేమ ఉన్నది గుండె నిండా.
పేదోడి కండదండ ప్రేమ ఉన్నది గుండె నిండా.
ఆహా palamaneru నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలే కల్లెరా శంకరన్న సైన్యమై ఉందామురా.
శంకరన్న సైన్యమై ఉందామురా.
మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడో తప్పడురా.
మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడో తప్పడురా.
ఓహో ఎదురపడు ఉన్న పోరాడి గెలిచేటి ఎదురు లేని కింగురా శంకరన్న విలువలున్న నేతరా.
శంకరన్న విలువలున్న నేతరా.
మన బాధలు గాథలు చూశాడురా, బంధువులే ముందుకొచ్చాడురా.
బంధువులే ముందుకొచ్చాడురా,
మన రేపటి బంగారు భవితకై బాటలు ఎన్నో వేస్తాడురా.
పాటలు ఎన్నో వేస్తాడురా.
పదవుల కొరకు పాకులాడని మనసున్న మారాదురా. దన్నా దన్నా డప్పుల మోతల్ల వస్తుండు చూడర శంకరన్న. దండోరేసి పేదల జాతర తెస్తుండు చూడర శంకరన్న. గుండె గుండెకు అండగా నిలువగ ముందుకు వచ్చర శంకరన్న. షర్మిలమ్మ సైనికుడై కాంగ్రెసు జెండా ఎత్తర శంకరన్న. పేదోడి కండదండ, ప్రేమ ఉన్నది గుండె నిండా. ఆహా palamaneru నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలే కల్లెరా శంకరన్న సైన్యమై ఉందామురా.
నెర్నిపల్లి పంచాయతీ, నెర్నిపల్లి గ్రామము. ఈ నెర్నిపల్లి గ్రామంలో ఈ డ్రైనేజీ సమస్య మీరు చూడొచ్చు తప్పకుండా. అదే కాకుండా నెర్నిపల్లి గ్రామంలో నీటి సమస్య చాలా ఉండాది. నీటి సమస్య చాలా ఉంది. నీటి సమస్యతో పాటు చూడండి, ఇది ఎవరు మహిళలు మహిళలు ఎత్తుకునేకైతుంది. ఇది బట్ట పెట్టి ఎంతసేపు అండి ఇది చేసాకైతుంది? ప్రతి ఒక్కరు ఇది మహిళలు ట్యూబ్ ట్యూబ్ పెట్టుకునేకైతుందా? వాటర్ అంతా చూడండి ఎంత వేస్ట్ అవుతా ఉందో. ఎవరు దీన్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు? ఓట్లు ఓట్లు వేయించుకునేది ఇక్కడ వాళ్ళు అక్కడ, అక్కడ వాళ్ళు ఇక్కడ. ఈ పార్టీని ఇంకా ఆ పార్టీకి మారినాము, ఆ పార్టీని ఇంకా ఈ పార్టీకి మారినాము. అంతా లబ్ధిదాయకంగా లబ్ధి చూసుకుంటూ ఉంటారు కానీ ఇవన్నీ పట్టించుకునే వాళ్ళు ఎవరు? ఈ డ్రైనేజీ సమస్య ఎవరు పట్టించుకుంటారు? నీటి సమస్య ఎవరు పట్టించుకుంటారు? పార్టీలు మారడం తప్పితే కాన్సన్ట్రేషన్ పని మీద లేదు ఇక్కడ. ఈ పంచాయతీలో, ఈ నెర్నిపల్లి పంచాయతీలో ప్రతి మహిళకి నేను మాట ఇస్తా ఉన్నాను, వాగ్దానం ఇస్తా ఉన్నాను తల్లి. ప్రతి గృహిణికి ఇంటికి ఒక కుళాయి వేయించే బాధ్యత నాది. ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు రాత్రి టైంలో కూడా మనం నీళ్ళు తిప్పితే ఎందుకు నీళ్ళు రాకూడదు? రాత్రి టైం ఎందుకు నీళ్ళు రాకూడదు? షిఫ్ట్ వైజ్ ఎందుకు వల్ల?
తప్పకుండా ఇరవై నాలుగు గంటలు వాటర్, బాత్రూమ్ నైట్ పోతారు, బిడ్లు పోతారు, వాళ్ళకి నీళ్ళు లేకపోతే ఎట్లా? బిందిగుల్లో పెట్టుకొని డ్రమ్ముల్లో పెట్టుకొని బతికే కాలం ఇంక పైన పోవల్లా. తప్పకుండా ప్రతి ఇంటికి ఇదే, ఈ నిర్నిపల్లె కాదు, పలమనేరు కాన్స్టిట్యున్సీలో ప్రతి మహిళకి ఇంటికి కుళాయి వేయించే బాధ్యతను నేను తీసుకుంటా ఉన్నాను. ప్రతి ఇంటి దగ్గర డ్రైనేజీ వ్యవస్థ కరెక్ట్గా ఉండేట్లుగా నేను తీసుకుంటాను. రోడ్డు వ్యవస్థ అయితే ఎప్పుడో పది సంవత్సరాల ముందు వేసిండే రోడ్లు ఇప్పుడు వరకు రోడ్డు వ్యవస్థ పైన అసలు ఎవరు పట్టించుకునే వాళ్ళే లేదు. కాబట్టి తప్పకుండా ఈ రోడ్లు కానీ, డ్రైనేజీ వ్యవస్థ కానీ, ఈ కాలువలు కానీ, ఈ ఈ వాటర్కి సంబంధించిన ఒక సమస్యల పైన కానీ తప్పకుండా నేను స్పందిస్తాను. అదే కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అద్భుతంగా పథకాలను తీసుకొని వచ్చింది, దేశంలో ఎక్కడా లేని విధంగా. స్పెషల్ స్టేటస్ అనేది ఒక గ్యారంటీగా ప్రకటించిండేది. ఫస్ట్ సంతకం స్పెషల్ స్టేటస్ పైన పెడతామంటే అంత ఈజీ కాదు. ఇది కాకుండా ప్రతి గృహిణి అంటే పేద కుటుంబంలో ఉండే గృహిణి ఆ ఇంటి పెద్ద అకౌంట్కి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు వాళ్ళకి ఆ గృహిణికి పడేట్లుగా, అదేవిధంగా వితంతువులు కానీ వృద్ధులు కానీ నాలుగు వేల రూపాయలు పింఛను వచ్చేట్లుగా ఈరోజు ప్రతి వృద్ధులకి ఒకరికి ఇస్తే ఒకరికి ఇరు. షర్మిలమ్మ చెప్పింది నిన్న మీటింగ్లో, ఒక మనిషికి ఇస్తే ఇంకో మనిషికి లేదు ఇంట్లో. ఎందుకు? వీళ్ళు మాత్రమే బతకల్లా, వాళ్ళు వద్దా? ప్రతి ఒక్కరు కుటుంబంలో ఉండే ఎవరైతే వృద్ధులు ఉన్నారో వృద్ధులందరికీ నాలుగు వేల రూపాయలు పింఛను వస్తుంది. అదేవిధంగా వితంతువులు ఉన్నారో వాళ్ళకి నాలుగు వేలు వస్తుంది. వికలాంగులు కాళ్ళు చేతులు లేకుండా కష్టపడే వాళ్ళకి వికలాంగులందరికీ ఆరు వేల రూపాయలు పింఛను వచ్చేట్లుగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.